కరుణా కటాక్షాలు, దేవదేవుని చల్లని చూపులు RG2 ప్రజలపైన ఎల్లప్పుడూ ఉండాలని ఆ శివుణ్ణి కోరుకోవడం జరిగిందని RG2 GM బండి వెంకటయ్య పేర్కొన్నారు. మహాశివరాత్రి సందర్భంగా ఐటింగ్లైన్ కాలనీలోని శ్రీ విశ్వకర్మ శివాలయంలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవానికి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. దైవానుగ్రహం వలన RG2లో మంచి బొగ్గు ఉత్పత్తి సాధించడం జరుగుతుందని తెలిపారు. ముందుగా RG2లోని కార్మికులకు, కాలనీవాసులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలిపారు. మన పూర్వీకులు మనకందించినటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలను ముందుకు తీసుకుపోవడం జరుగుతుందని, ఇలాంటి దైవ కార్యక్రమాలను మనమందరం ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఉందని తెలిపారు. అనంతరం శివపార్వతుల కళ్యాణం, అలాగే శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందమ్మ కళ్యాణంలో పాల్గొన్నారు. అలాగే వేద పండితులు ఆ స్వాముల వారి కళ్యాణాలను వేద మంత్రోచ్చారణ మధ్య సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. ఆ దేవదేవుల ప్రతిమలను ప్రత్యేక పల్లకిలో ప్రతిష్ఠించి శివాలయం నుండి పోచమ్మ ఆలయానికి కోలాట బృందంతో డప్పు చప్పుళ్ల మధ్య శోభాయమానంగా తీసుకెళ్లి ఆలయంలో ఎదుర్కోళ్లు నిర్వహించి అనంతరం ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రత్యేకమైనటువంటి వేదికపై ప్రతిష్ఠించి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు.
లింగమవో జంగమా బూడిద నీ దేహమా ఓంకార రూపమా నమ శివాయ. భస్మమే నీ వస్త్రమా త్రిశూలమే అస్త్రమా కాపుగాసే నేత్రమా హరోం హరాయ. ఈ జగములెల్ల నాటుకున్న నీలకంఠుడా యుగ యుగాల ఈ సృష్టికే మూల పురుషుడా సమస్త జీవకోటికెల్ల ప్రాణనాథుడా సమాప్తమేది లేని లయకారకుడా. అల్లియా పువ్వులు అల్లియా పువ్వులు అల్లుకొని దెత్తునో అల్లియా పువ్వులు. ఈశ్వరా నిను దలతు శివుడా నిను గొలతు నా తండ్రి శంకర పార్వతీ పరమేశు భీమ కేదారలింగ రామ సోమేశలింగ గంగా గౌరీశ లోకపాలకాని సేవకు మల్లియా పువ్వులు మల్లియా పువ్వులు మందారాలెడుదునో మల్లియా పువ్వులు.